అందరికీ నమస్తే. నిజంగా తెలంగాణ ప్రభుత్వ బడులలో ఏం జరుగుతుందో అసలు అర్థం అవ్వట్లేదు. ఆ మాంగనూరు గ్రామ ఆ స్కూల్లో చూస్తే ఏడుపు వస్తుంది. ఆ చిన్న పిల్లలు వాళ్ళకి ఏం తెలుసు అసలు? వాళ్ళకి ఇంకా ఎక్కువ కనుక పాయిజన్ ఎక్కువగా ఆ ఫుడ్లలో ఉంటే చనిపోతారు అసలు. వాళ్ళ చిన్న ప్రాణాలు ఉంటాయి వాళ్ళవి. ఇప్పటికీ అదే స్కూల్లో మూడో సార్లు అయిందంట. అదేవిధంగా ఇంతకుముందు ఆసిఫాబాద్లో కూడా ఒక చిన్న పాప అక్కడ భోజనం చేసి చనిపోవడం జరిగింది. నిజంగా అంత కల్తీ ఆహారం ఎందుకు పెడుతుండ్రు అసలు? ప్రభుత్వ బడులల్ని ఈ విధంగా ఉంటే ఏంది, వాళ్ళ ఇండ్ల నుంచి పెడుతుండ్రా అసలు? రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటలేడు. ఈ ప్రభుత్వ బడులలో ఘోరం అయిపోయింది అసలు. తినే ఆహారం అంటే ప్రభుత్వ బడులలో ఎవరు చదువుకుంటారు? బీద బీద విద్యార్థులు చదువుకుంటారు అసలు. వాళ్ళని ప్రభుత్వ బడులకు రానియకుండా చేస్తుండ్రు అసలు. వాళ్ళకు ఈ ప్రభుత్వ బడులలో భోజనం ఉంటుంది, కొంచెం సదుపాయాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు మళ్ళీ స్కూల్కు దగ్గర అవుతున్నారు. మీరు ఈ విధంగా వాళ్ళు చనిపోయే విధంగా అసలు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు ఆ మాంగనూరు అనే స్కూల్ విద్యార్థులు. అంత ఘోరమా? ఇంత ఘోరంగా ఎందుకు చేస్తున్నారు? రేవంత్ రెడ్డి అసలు ఉన్నావా నువ్వు? ఆ దున్నపోతు మీద వర్షం పడితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉన్నావు అసలు. ఎక్కడ కూడా పట్టించుకుంటలేవు. ఈ భూ కబ్జాల మీద పడ్డావు కానీ ఆ పిల్లలు తింటుండ్రా తింటలేరా? ఆ స్కూల్ పాఠశాలలు ఆ విధంగానైనాయి, ఆ రెసిడెన్షియల్ ఆ విధంగానైనాయి. అసలు వాళ్ళకు తింటుండ్రో తింటలేరు, వాళ్ళకు ఆ మొత్తం డేట్లు అయిపోయిన ఫుడ్ పెడుతుండ్రు మొత్తము. ఆ ఆ బియ్యంలో కూడా పురుగులు వస్తున్నాయి అంటారు. ఈ వీళ్ళు అక్కడ వంటలు చేసే వాళ్ళు అక్కడ వార్డెన్లు గిటంగా పిల్లలు చిన్న పిల్లల్ని బిచ్చగాళ్ళతో పోలుస్తుండ్రంట. అరే మీకు ఏమన్నా మేము బాగున్నామారా అది అని విచిత్రంగా విచిత్రంగా మాట్లాడుతుండ్రు అంటారు. ఆ చిన్న పిల్లలు ఒక అమ్మాయి అయితే పాపం ఏడుస్తుంది అసలు, ఈ విధంగా మాట్లాడుతుండ్రు మాకు తినబుద్ధి అయితే లేదని. వాళ్ళ ప్రాణాలు ఎంత ఉంటాయి రా బాబు అసలు? వాళ్ళు చిన్న ప్రాణాలు వాళ్ళవి, వాళ్ళకి అంత మైండ్ చిన్న మైండ్ ఉంటుంది. వాళ్ళని ఆ విధంగా అంత ఘోరంగా మాట్లాడితే ఏమనాలి అసలు? అసలు చిన్న పిల్లలు వాళ్ళు ప్రభుత్వ బడులలో బీద వాళ్ళు చదువుకుంటారు. అసలు వాళ్ళని వా మీరు ఏ విధంగా అంటుండ్రు? తెలంగాణలో ఏ రోజు ఒక స్కూ ప్రభుత్వ పాఠశాలల్లో ఈ విధంగా అవుతుంది. ఎందుకు అసలు రేవంత్ రెడ్డి ఉన్నాడా అసలు? ఏమి పట్టించుకుంటలేడు. పట్టించుకోవాలి కదా నువ్వు. సీరియస్ యాక్షన్ తీసుకుంటే వాళ్ళు భయపడనే ఉంటారు. నీ సోకులు నీకైనాయి, నీ భూ భూ కబ్జాలు నీకయ్యాయి. అసలు ఈ పిల్లల గురించి ఎవరు పట్టించుకుంటున్నారు? ఆ తినే భోజనమా? తినే భోజనంలా తినే భోజనం ఏ విధంగా పాయిజన్ అవుతుంది? అందులో డేట్ అయిపోయిన పదార్థాలు ఉండడం వల్ల పాయిజన్ అవుతుంది. ప్రాణాలు వాళ్ళ చిన్న ప్రాణాలు సడన్గా చనిపోతే, ఇంతకుముందు ఆసిఫాబాద్లో కూడా చనిపోయారు. ఇప్పటికీ మీరు సీరియస్గా యాక్షన్ యాక్షన్ తీసుకోకుంటే ఇంకా కొంతమంది పిల్లలు చనిపోతే ఇంకా పిల్లలు మొత్తము స్కూల్కి పోతే చనిపోతారని స్కూల్ కూడా రారు అసలు. నిజంగా రేవంత్ రెడ్డి ఇప్పటికైనా నువ్వు దున్నపోతు మీద వర్షం పడితే ఎట్లా ఉంటుందో ఆ విధంగా ఉండకు. పట్టించుకో, తెలంగాణలో ఏం జరుగుతుందో పట్టించుకో. అసలు నువ్వు ఉన్నావా లేవా? నిన్ను ప్రజలు ఎన్నుకున్నారు. కేసీఆర్ని పక్కన పెట్టి నిన్ను ఎందుకు ఎన్నుకున్నారు? కొంతవరకు ఆ దేవుడు కూడా మెచ్చాడు. దేవుడు కూడా ఇంత ఘోరంగా చేస్తే మెచ్చాడు. కొంతవరకు పరిపాలించు, చూడు, కొంచెం భయం పెట్టు. ఆ చిన్న పిల్లలు వాళ్ళకు ఆ విష పదార్థాలు పెడితే వాళ్ళకు ఎంత ఉంటుంది వాళ్ళ ఆరోగ్యము? సడన్గా ఏమైనా అయితే ఏంది వాళ్ళ తల్లిదండ్రులకు ఎవరు చెప్తారు అసలు?
పట్టించుకో, పట్టించుకొని కొంచెం భయం పెట్టు. ఇంత ఘోరంగా దున్నపోతులాగా ఉండకు, పాపం తగులుతుంది చూడు. మరీ నువ్వు ఘోరంగా చేస్తున్నావు అసలు.